పవిత్ర దేవస్థానం ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఆదిలాబాద్ రూరల్ మండల కమిటీకి విచ్చేసినటువంటి రాష్ట్ర, జిల్లా కమిటీలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, డివిజన్ కమిటీలు, అదేవిధంగా రైతు సంఘాలు, గ్రామ పటేన్లు, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి ప్రజలకు అందరికీ కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున ఉద్యమాభివందనాలు. ఎందుకంటే చాలా రోజుల నుండి కూడా మనం ఆదిలాబాద్ రూరల్ మండల కమిటీని వేద్దామని చెప్పేసి అనుకున్నాం. అది అనివార్య వల్ల అది పోస్ట్పోన్ అవుతూనే వచ్చింది. మళ్ళీ మొన్న వరంగల్లో జరిగినటువంటి రాష్ట్ర కమిటీ సమావేశంలో అన్ని మండల కమిటీలు, జిల్లా కమిటీలు వేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ తీర్మానించడంతో మళ్ళీ జిల్లా కమిటీ వేసుకోవడం, డివిజన్ కమిటీలు వేసుకోవడం, దాంతో ఈ నెల 31 వరకు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల కమిటీలను వేసుకోవాలని అని చెప్పేసి జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీలన్నీ కూడా ఇచ్చోడలో జరిగినటువంటి సమావేశంలో తీర్మానించుకోవడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఆదిలాబాద్ రూరల్ మండల కమిటీని తంతోలి శివారంలోని ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర మనము వేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆదివాసీల అస్తిత్వం కోసం, ఆదివాసీల మనుగడ, అదేవిధంగా భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు, హక్కులు, జీవోలు, దాంతోపాటు సంస్కృతి, సాంప్రదాయాలు, అదేవిధంగా తక్షణ మౌలిక సమస్యలు ఏవైతే ఉన్నట్టు వీటి సమస్యల కోసం నిరంతరం కూడా అన్ని కమిటీలు ఇవాళ రాష్ట్ర కమిటీ నుండి మొదలుకుంటే కింది వరకు కూడా అనుబంధ సంఘాలతో పాటు అందరూ కూడా పనిచేస్తూ వస్తున్నారు. కాబట్టి తప్పకుండా పాలకులు ఎప్పుడు కూడా ఆదివాసీ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి అనేక ప్రయత్నాలు జరిగినాయి. గత 3-4 సంవత్సరాల నుండి మనం చూసినాం అనేక ప్రయత్నాలు. నాయకత్వాన్ని విచ్ఛిన్నం చేయాలి, నాయకత్వం మీద కేసులు పెట్టాలి, అదేవిధంగా ఆదివాసీలకు నాయకత్వం లేకుండా చేయాలని చెప్పేసి పెద్ద కుట్ర అనేది జరిగింది. అందులో భాగంగానే ఉద్యమం అనేది కొంత సెట్ బ్యాక్ కూడా గురి కావడం జరిగింది. కానీ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రధానంగా ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడుతూ తన అస్తిత్వాన్ని కాపాడడం కోసం ప్రయత్నం చేస్తూ పాలక వర్గాలతోటి, ఈ రాజ్యంతో ఎప్పుడు కూడా పోరాడుతూ వస్తున్నది. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ అనేది ఒక స్వయంప్రతిపత్తి గల సంస్థ కాబట్టి ఇది ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా ఆదివాసీల అస్తిత్వం కోసం పోరాడుతూ వస్తున్నటువంటి ఒక సంస్థ. కాబట్టి దీనికి తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని కూడా నిర్మించి ఇవాళ అనేక అనుబంధ సంఘాలు ఇవాళ ఏటీఎఫ్ కావచ్చు, విద్యార్థి సంఘం కావచ్చు, మహిళా సంఘం కావచ్చు, రైతు సంఘం కావచ్చు, కార్మిక సంఘం, ఇట్లా అన్ని అనుబంధ సంఘాలను ఏర్పాటు చేసుకొని ఒక బలమైన శక్తిగా, ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగి ఇవాళ ప్రజల సమస్యలను పరిష్కరించడం కోసం పనిచేస్తూ వస్తున్నది. ఒక ఆదివాసీల సమస్యలనే కాకుండా మిగతా ఎవరైతే పీడిత ప్రజలు ఉన్నారో SC, ST, BC, minority వర్గాల పక్షాన కూడా ఇవాళ తుడుం దెబ్బ పోరాడుతూ వచ్చింది. ఆర్టీసీ కార్మికులు కావచ్చు, వీఆర్ఏలు, వీఆర్ఓలు, పంచాయత్ సెక్రటరీలు, ఇట్లా ప్రతి సమస్యను కూడా స్పందిస్తూ 370 విషయంలో కానీ, పోడు భూముల విషయంలో కానీ, అదేవిధంగా టీఆర్టీ నిరుద్యోగ సమస్య విషయంలో కావచ్చు, అదేవిధంగా ఆదివాసీ చట్టాలు, హక్కులు, జీవోలు అమలు చేయాలని చెప్పేసి కావచ్చు, ఏఎన్ఎంలు, జీఎన్ఎంలు అనేక పోరాటాలు చేసినటువంటి ఒక గొప్ప చరిత్ర ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితికి ఉంది. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఈ ఉద్యమాన్ని అణచివేయాలి, విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈ 2-3 సంవత్సరాలుగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బను విచ్ఛిన్నం చేయడానికి పాలకులు అనేక ప్రయత్నాలు చేసిండ్రు. అది కూడా ఆదివాసీల ద్వారానే ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయాలంటే తన కంటిని తన వేళ్లతోటి పొడిపించడానికి ఇవాళ పాలకులు కుటీల ప్రయత్నాలు చేసిండ్రు. ఇవాళ ఒక్కొక్క నాయకుడి మీద 30-40 కేసులు ఇవాళ పుడప నగేష్ కావచ్చు, పుడక బాపురావు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాల మీద కానీ ఒక్కొక్క వ్యక్తి మీద 30-40 కేసులు పెట్టినా కూడా ఇవాళ ఈ నాయకత్వం అనేది, తుడుం దెబ్బ అనేది ఇవాళ ఆదివాసీల అస్తిత్వం కోసం, తన మనుగడ కోసం హక్కులు అమలు చేయాలని చెప్పేసి నిరంతరం పోరాడుతున్నది తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఇవాళ ప్రతిపక్షాలు ఇవాళ లేనటువంటి ఒక బలమైనటువంటి ప్రతిపక్ష ఇవాళ సంఘం ఉన్నదంటే ఇది మనకు తుడుం దెబ్బనే. కాబట్టి పాలకులు తప్పకుండా ఉద్యమాన్ని అణచాలని ప్రయత్నం చేస్తారు, విచ్ఛిన్నం చేయాలని చేస్తారు, మన వేళ్లతోటి మన కళ్ళను పొడాలని చూపిస్తారు, అనేక ప్రయత్నాలు చేస్తారు. కానీ ఇవన్నిటి కూడా తట్టుకొని ఇవాళ పనిచేస్తూ వస్తున్నది. కరోనా టైంలో కూడా దాదాపు 500 మంది కొలాం ఆదివాసులకు ఇవాళ తుడుం దెబ్బ సరుకులు పంపిణీ చేయడం జరిగింది, సెల్ఫ్ లాక్డ్ విధించడం జరిగింది. వందలాది మందికి ఇవాళ మనము పోడు భూములు పంచడం జరిగింది. ఏఎన్ఎంలు, జీఎన్ఎంలు ఇవాళ మనము సమస్యను పరిష్కరించడం జరిగింది. ఇట్లా నిరుద్యోగ సమస్య, ఏ సమస్య వచ్చినా కూడా ఇవాళ రిమ్స్లో కావచ్చు, ఏ సమస్య ఉన్నా కూడా తుడుం దెబ్బ అనుబంధ సంఘాలు నిరంతరం వాళ్ళ పక్షాన నిలబడుతూ పోరాడుతున్నారు. కాబట్టి తప్పకుండా మరొక మలి దశ పోరాటాన్ని కూడా మేము నిర్మించబోతున్నాం. ప్రధానంగా చట్టబద్ధత లేనటువంటి లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలి, పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. అదేవిధంగా నిరుద్యోగ సమస్యను ఏదైతే ప్రభుత్వాలు చెప్పినాయో డిఎస్సీలు, మెగా డిఎస్సీ వేసి ఈ సమస్యను పరిష్కరిస్తున్నది. కాబట్టి ఆ సమస్యపై కూడా ఇవాళ హైదరాబాదు లెవెల్లో మనం ఇందిరా పార్క్లో ధర్నాను నిర్వహించబోతున్నాం. మనకు 29 తారీఖు ఉండే కానీ పోస్ట్పోన్ కావడం జరిగింది. మనకు నెక్స్ట్ ఫిబ్రవరిలో మనం పెడుతున్నాం. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐటీడీఏ కార్యాలయాన్ని కూడా ముట్టడి కార్యక్రమం ఉంటున్నది. అదేవిధంగా తర్వాత మార్చ్ లాస్ట్లో మనం ప్రగతి భవన్ కూడా ముట్టడి అనే కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా తుడుం దెబ్బ అనేది ఎవరి సొత్తు కూడా కాదు, ఇది అందరు ప్రజల సమస్యల కోసం అందరి బాధ్యత. ఇది అందరి బాధ్యత. ఎవరో ఇవాళ ఎవరైతే నాయకత్వంలో ఉన్నారో రాష్ట్ర కమిటీ కానీ, జిల్లా కమిటీలు, డివిజన్ కమిటీలు, మండల కమిటీలు, వీళ్ళు వాళ్ళది కాదు, ఇది ప్రజలది, ఇది ప్రజల ఆస్తి, ప్రజల సొమ్ము. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలది. ఇవాళ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బను కాపాడాల్సిన బాధ్యత ఇవాళ ప్రజలది. కాబట్టి తప్పకుండా మా పోరాటం అంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా కొనసాగుతున్నది. వీటిని అణచివేయాలని చెప్పేసి పాలకులు అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రజాసేవ ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ప్రజాస్వామిక పోరాటాలను మీరు గౌరవించండి. మీరు చెప్పినట్లే ఈయన అనేక ఎన్నికల సందర్భంగా అనేక వాగ్దానాలు చేసిండ్రు. ఇవాళ పోడు భూములకు పట్టాలు ఇస్తున్నామన్నారు, నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తామన్నారు, అదేవిధంగా 370 విషయాన్ని పరిష్కారం చేస్తామన్నారు, ధరణి సమస్యను పరిష్కారం చేస్తామన్నారు, ఆదివాసీల ఇంటి స్థలాల సమస్యను పరిష్కారం చేస్తామన్నారు. అనేక సమస్యలు ఉన్నాయి ఇవాళ. ఆ సమస్యలను పరిష్కారం చేస్తున్నారు. ఇవాళ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది, ఇప్పటికి కూడా నీళ్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి, రోడ్డు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి, కరెంటు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. ఈ సమస్యలను పరిష్కరించడం బాధ్యత ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తుడుం దెబ్బ ఎప్పుడు కూడా ప్రతిపక్ష పాత్రని పోషిస్తూ వస్తుంది. ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా పోరాడుతుందని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.